Nandyala Muchumarri బాలికపై అత్యాచారం హత్య కేసు కొలిక్కి వచ్చింది. మృతదేహం లభించకపోయినప్పటికీ ముగ్గురు మైనర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. కాసేపట్లో జువెనైల్ కోర్టులో హాజరుపరచనున్నారు. ఇందులో ఒకరి తండ్రి పాత్ర ఉన్నట్టు గుర్తించారు. అతడిపైన కేసు నమోదు చేశారు.
ఎప్పుడు కూడా తీసుకురాలేదు. పర్టికులర్గా ఈ పోస్కో కేసులు ఏదైతే ఉన్నాయో దీన్ని దృష్టిలో పెట్టుకొని గత జిల్లా ఫామ్ అయిన దగ్గర నుంచి కూడా మేము జిఎంఎస్కేల్ని, తర్వాత even anganwadi centres, local village లెవెల్లో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళని, మా స్టాఫ్ ఎస్ఐ కూడా స్కూల్స్ ఇవన్నీ కూడా వీక్లీ వన్స్ ప్రోగ్రామ్ పెట్టుకోవడం, అవేర్నెస్ క్యాంప్స్ అని కండక్ట్ చేయడం, ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. కానీ ఏంటంటే ఒక మా వైపు నుంచి అప్పీల్ ఏంటంటే ఎక్కువ అంటే అవుట్ ఆఫ్ మేము రీసెర్చ్ చేసిన దాంట్లో ఇలాంటి సంఘటనలు ఎక్కువ ఎక్కడ జరుగుతున్నాయంటే తల్లిదండ్రులు వేరే ఐదర్ లేబర్ కానీ ఇంకో పనిలో కానీ ఎంగేజ్ అయి ఉంటారు. పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళకి తీరిక ఉండదు. వీళ్ళు స్కూల్కి పోయి వచ్చేస్తారు, తర్వాత పోయి బయట ఆడుకోవటం, సండే ఉంటే సండే నాడు వాళ్ళ పేరెంట్స్ ఎంగేజ్ అయి ఉంటారు పనిలో, వీళ్ళు బయట ఆడుకోవడానికని ఎక్కడికో వెళ్ళిపోతారు, పేరెంట్స్ ఫోకస్ ఉండదు. అట్లా కొంది కొన్ని దిక్కుల్లో గ్రాండ్ పేరెంట్స్కి వదిలేసి వెళ్ళిపోతారు తల్లిదండ్రులు. ఆ గ్రాండ్ పేరెంట్స్ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల ఇంట్లో నుంచి కదలలేరు, ఈ పిల్లలు ఏమో బయట ఆడుకోవడానికని వెళ్తారు. అలాంటి సందర్భాల్లో సో ఇట్లా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కేస్ స్టడీ చేసినవి. సో కొన్ని సందర్భాల్లో తాగుబోతులు, కొంతమంది ఇట్లా ఈ టీనేజ్ బాయ్స్ లోన్లీగా ఉన్న చిన్న మైనర్ గర్ల్స్ని టార్గెట్ చేయటం, వీళ్ళు ఒంటరిగా ఉండటము, ఈ సందర్భాల్లో నేరాలు జరుగుతున్నాయి అనేది గత ఫిగర్స్ అన్నీ కూడా ఏజ్ గ్రూప్ వైజ్ ఇవన్నీ తీసి స్టడీ చేసిన తర్వాత వాటి మీద ప్రివెంటివ్ మెజర్స్ ఇవన్నీ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు గ్రామంలో గ్రామంలో పాత సెక్షన్లు ఉన్నాయని చెప్తున్నారు.
సార్ అంటే పిల్లలు
వాటికి దీనికి ఏమైనా రిలేషన్ ఉందా?
లేదు లేదు సంబంధం లేదు, ఎక్కడ సంబంధం లేదు.
సార్ పిల్లలు ఫస్ట్ కెనాల్లో అప్రోచ్ కెనాల్లో పర్టికులర్ పాయింట్స్ రెండు చూపెట్టారు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. ఎందుకు అట్లా మార్చారు మాట ఒకసారి అక్కడ ఇక్కడ? మీకు మీ
Out of fear only ఫైనల్గా మళ్ళీ ఒకే పాయింట్కు చెప్పడం జరిగింది.
అలా ప్రెస్ మీట్ జరుగుతుంది. జరుగుతుంది.
అంటే ఈ కేసు అంటే శిక్ష పడే అవకాశం ఉందా సార్? ఎందుకంటే మృతదేహం కూడా డెడ్ బాడీ కూడా ట్రేస్ అవ్వలేదు, కేసు గట్టిగా ఉంటుందా? దానికి మీరు ఏం చేయబోతున్నారు
తప్పకుండా శిక్ష పడే ఇది ఉంది, పరిస్థితులన్నీ కూడా సాక్ష్యాలన్నీ కూడా సరిపోనున్నాయి, తప్పకుండా శిక్ష పడుతుంది.
సార్, కంప్లైంట్ ఇచ్చిన వెంటనే సకాలంలో డిపార్ట్మెంట్ స్పందించలేదు కాబట్టి ఇంత లేట్ అయింది కేసు అనేటటువంటి ఒక ఆరోపణ ఉంది. దీనికి ఏం చెప్తారు? శాఖపరమైన చర్యలు ఏమైనా తీసుకు
అది అంటే ఆ రోజు పోలీసులు తక్షణమే స్పందించారు. గ్రామంలో చాటింపు వేయించడం, వెతకటము, సిబ్బంది వెళ్ళటం జరిగింది. ఎస్ఐ అందుబాటులో లేరు, అతను వేరే పని మీద ఉన్నాడు. ఎవరైతే నిర్లక్ష్యం ఏమైనా ఉంటే డెఫినెట్గా యాక్షన్స్ ఉంటాయి. కానీ టోటల్గా అయితే వైఫల్యం అనేది ఎక్కడా లేదు, అందరూ స్పందించారు. కంటిన్యూగా నేను ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాను దాని మీద. ఇంకొక పాప కూడా ఉంది కదా, ఆ పాపను విచారించినప్పుడు వాళ్ళు ముందు ఏ ఫ్యాక్ట్ కూడా చెప్పలేదు. చెప్పినప్పుడు మనకి అక్కడ సమయభావం అనేది వచ్చింది. ఎట్లా మనం ఎవరిని అనుమానించాలా, ఎక్కడ పోవాలనేది ఈ క్వశ్చన్ వచ్చింది.
పర్టికులర్ గా ఆ చైల్డ్ ఎందుకు వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు సార్? అంటే చాలా మంది ఆడుకునే పిల్లలు ఉంటారు కదా.
చెప్తాను. సో ఫస్ట్ మా వాళ్ళు ఎగ్జామిన్ చేసినప్పుడు ఎటువంటి సమాచారం రాలేదు. సో ప్రయత్నాలన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఈ చాక్లెట్స్ ఫ్రూట్స్ ఆఫర్ చేస్తాను, ఈజీ యాక్సెస్ సార్.
సో మళ్ళీ మీ నేనేం చేశానంటే ఆ పాపని మళ్ళీ ఒకసారి మనం పరీక్షించండి, ఏం చెప్తుంది ఏంటి, ఆ టైంలో ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది అనేది కొద్దిగా ఓపిక కూర్చొని మాట్లాడంటే మాట్లాడినప్పుడు ఆ పాప జరిగిన ఫ్యాక్ట్ చెప్పింది.
అది మనం చెప్పకూడదు సార్ పైన.
ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు అక్కడ, మేము ఆడుకుంటుంటే వాళ్ళు కొద్దిగా అంటే అబ్యూజివ్గా మాట్లాడటం జరిగింది. దాంతో అక్కడ పార్కులో ఉన్న వాచ్మెన్ వాళ్ళు వచ్చి కోపడటం, వీళ్ళని పంపించడం జరిగింది అనేది ఆ పాప ఉన్నది ఉన్నట్టు చెప్పింది. సో దాన్ని లీడ్ తీసుకొని మేము అట్లా ఎవిడెన్స్ బిల్డప్ చేసుకుంటూ వెళ్ళటం జరిగింది.
సరే, బాడీ ట్రేస్ కాకపోతే మిగతా క్రైమ్ చేసే వాళ్ళు కూడా దీన్ని ఫాలో అయ్యే అవకాశం లేదు.
దానికి దీనికి లింక్ లేదు. వెరీ రేర్గా ఏదో ఒక కేసులో జరుగుతుంది బాడీ ట్రేస్ కాకపోవటం అనేది, అంతే తప్ప లింకప్
ఇట్లా చేస్తే బాడీస్ కూడా దొరకవు అనే విధంగా క్రైమ్ చేసే వాళ్ళు ఉంటారు.
లేదు. అలాంటి సందర్భం ఎక్కడ రానివ్వము. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఎక్కడ కూడా కంట్రోల్ చేస్తాం. ఆ సిచ్యువేషన్ ఎక్కడ రానివ్వం.
సార్? అక్యూజ్ ఆ బేబీ చెప్పిన ఇన్ఫర్మేషన్ తోనే ఎవరనేది బయటపడింది మెయిన్.
ఆ బేబీ చెప్పిన సమాచారం మేరకి ఆ టైంలో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది వాళ్ళని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఐడెంటిఫై కూడా చేసిన తర్వాత మిగతాది కేసు ముందుకు వెళ్ళడం జరిగింది.
ఏం సంబంధం లేదు. Thank you.
One two one sir, two minutes sir, అంతే. One two one sir. Sir మీ ఇద్దరు, ఎందుకంటే మీరు ఫస్ట్.